ఎస్ మ్యామ్, దేవి గారు. సో పడే మ్యామ్, కాన్వర్జేషన్ రాసారు, క్వశ్చన్ ఆన్సర్స్ మీతట
కాన్వర్సేషన్ లోనే అన్ని అన్ని వెబ్స్ వచ్చాయి.
వచ్చేసా? ఓకే, ఎస్ మ్యామ్, చదవండి.
दुकान वाला, आपको क्या चाहिए सर?
Okay ma'am.
ma'am, आपको क्या चाहिए मैम?
ఓకే మ్యామ్, आपको क्या चाहिए, మీకు ఏం కావాలి?
मैं నేను मुझे दूध पैकेट चाहिए।
ఓకే, పాల ప్యాకెట్ కావాలి.
दुकान वाला, आप कहाँ रहते हैं सर? मैम?
ఎస్. అప్పుడు మేడం కాబట్టి వాడు ఏమనాలి?
आप कहाँ रहते हैं?
కహా రహతీ హై మ్యామ్.
कहाँ रहती मैम? मैं हमारा घर प्रगति नगर फोर्थ लाइन में रहती हूँ।
టైం చాలు. ఇంకా దీనికి నివసించడానికైతే रहता వాడతాం కానీ హమారే దగ్గర ఫోర్త్ గలీ మే హై is there అంతే. హై బాల్ హై సరిపోతుంది.
दुकान वाला, आपका घर बहुत दूर दूर है ना?
మీ ఇల్లు చాలా దూరం కదా.
वहां से वहां से यहाँ तक कैसे आ सकते हैं?
ఎస్.
वहां से यहाँ तक कैसा आ सकते हैं?
ఎలా రా ఎలా రాగలరు?
రాగలుగుతారు. రాగలరు.
ఓ కైసే ఆసక్తి హై, అదే ఎలా రాగలుగుతున్నారు అంటే కైసే ఆ పా రహీ హై. ఓకే, ఎలా రాగలిగితే ఇదే మీరు రాసిన కరెక్ట్.
రాగలరు.
కైసే ఆసక్తి హై. ఓకే మేడం, చూసారు డిఫరెంట్ గా రాశారు. క్యా కహా కిదర్ అనేది ఒక అంటే క్వశ్చన్ ఆన్సర్స్ కాకుండా ఒక కాన్వర్జేషన్ లో క్రియేట్ చేస్తారు. ఓకే మేడం, బాగుంది. నెక్స్ట్.
मैं रोज वॉकिंग करती थी, इसलिए करती थी।
కత్తి నో, ఎందుకు పాస్ట్ లో కాదు, ఇప్పుడు చేస్తున్నారు కదా.
Past continuous.
ఎందుకు అవసరం లేదు, మీరు రోజు వాకింగ్ చేస్తానే ఉన్నారుగా, రెగ్యులర్ యాక్షనేగా, పాస్ట్ లో కాదు. ఇప్పుడు కూడా వెళ్తున్నారు కదా రోజు మీరు. मैं रोज वॉकिंग करती हूँ बस.
करती हूँ। मैं रोज वॉकिंग करती हूँ, इसलिए पैदल से आपका दुकान तक आ सकती हूँ।
Okay, yes, good. रागल इसलिए पैदल से बाय वॉक, पैदल से అంటే బై వాక్ पैदल से मैं दुकान तक आ सकती हूँ, షాప్ వరకు రాగలిగాను.
బై వాక్. రాగలిగి.
రాగలుగుతాను. నో నో, సెంటెన్స్ చెప్పండి తెలుగులో సార్.
అంతే సార్. నేను రోజు వాకింగ్ చేస్తాను, అందుకనే మీ షాప్ వరకు రాగలుగుతున్నాను.
రాగలుగుతున్నాను అన్నప్పుడు అప్పుడు ఆ పా రహీ హూ వాడండి, బాగుంటుంది.
ఆ, రాగలిగా.
ఇస్లియే ఆ పా రహీ హూ. ఇప్పుడు వస్తున్నాను అంటే ఆ రహీ హూ కదండి.
ఆ,
ఇప్పుడు అందుకే నేను వస్తున్నా అంటే ఆ రహీ హూ. రాగలుగుతున్నా అన్నప్పుడు ఈ సక్కి యూజ్ చేయకుండా పా పెట్టాలి అంతే. మరి ఆ పా రహీ రాగలుగుతున్నా.
దుకాన్ రాగల.
ఆసక్తి అంటే రాగలను అంతే. రాగలుగుతూ ఉన్నాను కదా అంటే యూజ్ చేస్తాం.
దుకాన్ వాలా ఆప్ యోగా भी करते थे ना? మీరు యోగా కూడా చేస్తారా?
आप యోగా भी करती है నా? ఇప్పుడు మీరు చేస్తే, ఇప్పుడు కర్తీ థీనా అంటే ఏంటి? గతంలో మీరు చేసేవాళ్ళు, ఇప్పుడు చేయట్లేదని మీనింగ్ వస్తుంది. ఆప్ యోగా భీ కర్తీ హైనా, చేస్తారు కదా అంటే ఇప్పుడు ప్రెసెంట్ లో ఉంది యాక్షన్ అది కదండి. గతంలో ఉంది, ఇప్పుడు లేదనుకోండి, అప్పుడు కర్తీ థీ. ఇప్పుడు మీరు ఇంతకుముందు ఎప్పుడో చేసేవాళ్ళు అనుకోండి, మ్యామ్ ఆప్ పెహలే యోగా కర్తీ థీనా, చేసేవాళ్ళు కదా అంట. ఇప్పుడు యోగా చేస్తారు కదా మీరు రోజు మార్నింగ్, మ్యామ్ ఆప్ యోగా కర్తీ హైనా అంతే, చేస్తారు కదా, ప్రెసెంట్ సింపుల్ ప్రెసెంట్.
करते हैं ना? కబ్ సే కర్ రహే హై అంటే ఎప్పటి నుంచి చేస్తున్నారు అని నా మీనింగ్ సార్.
ఇది ఇది కరెక్ట్. కబ్ సే కర్ రహీ హై, మీరు మేడం కాబట్టి రహీ పెడతాడు వాడు.
కబ్ సే కర్ రహీ హై. मैं सिर्फ 5 साल तक, मैं सिर्फ 5 साल तक योगा भी कर रही हूँ.
5 సాల్ సే या 5 సాల్ తక్?
తక్ పెట్టాను సార్. 5 साल तक.
అప్పుడు తక్ అంటే వరకు కదా. 5 సంవత్సరాల నుండి. 5 సాల్ సే.
5 साल से योगा भी कर रही हूँ.
ఓకే, చేస్తున్నాను. ఎస్.
सुबह 5 बजे को कर रही हूँ.
ఓకే, అంటే మతలబ్?
పొద్దుట 5ంటికి చేస్తాను అని.
చేస్తాను అంటే సింపుల్ బిజినెస్. సుబह 5 बजे को योगा करती हूँ मैं అంతే, సింపుల్ బిజినెస్. 5 बजे को योगा करती हूँ, చేస్తున్నా అంటే कर रही हूँ. మీరు రెగ్యులర్ యాక్షన్ చెప్పారు. तो मैं रोज सुबह 5 बजे को योगा करती
दुकान वाला आप क्यों जिम में भी ప్రయత్న కరోంగే క్యా అంటే జిమ్ అయినా జిమ్ కూడా ట్రై చేయొచ్చు కదా.
हूँ. <laughs> ओके, <laughs> क्या वो कौन पूछा? ओके, हाँ, आप जिम भी ट्राई कर सकते हैं ना, कोशिश कर सकते हैं.
కోషిష్ కోషిష్ రాశాను సార్. ఏదైనా కరోంగే క్యా.
అంతే, కర్ సక్ కరెంగికి అంటే చేస్తారా, అసలు చెయ్యొచ్చు కదా అన్నారు కదా, అక్కడ సక్కు వస్తుంది అనమాట. ఓకే, तो आप थोड़ा जिम भी ट्राई कर सकती है ना, कोशिश कर सकती है ना.
हाँ, मैं मुझे जिम में कोई पसंद नहीं. మర్జీ అన్నారు సార్. మర్జీ అంటే ఇష్టం లేదు.
అంటే తెలుగు తెలుగు చెప్పండి, తెలుగు అవుతాయి.
నాకు ఇష్టం లేదు జిమ్ లో చేయడం, జిమ్ ఇష్టం లేదు.
मुझे जिम करना पसंद नहीं है बस.
పర్ణ కోయి అంటే కోయి.
मुझे అంటే कोई అంటే कुछ पसंद नहीं है बस, कोई पसंद नहीं అవసరం కదా, ఏం అవసరం లేదు. ముझे జిమ్ करना पसंद नहीं है बस, ఏం ఇష్టం లేదు, कुछ पसंद नहीं है, అంటే పసంद नहीं है बస్.
मुझे जिम करना पसंद नहीं, मुझे अच्छा नहीं लगता లేదంటే నాకు నచ్చదు అని అనుకోండి, मुझे जिम करना अच्छा नहीं लगता.
लेकिन मैं सोचती सोचती मेरा बेटा ने भेज करूंगी।
తెలుగు में बोलिए.
నేను ఆలోచిస్తున్నాను మా అబ్బాయిని పంపిద్దామని.
ఓకే, मैं सोच रही हूँ कि मैं అంటే నేను ఆలోచిస్తున్నాను అన్నారు కదా.
सोचती लेकिन मैं सोचती.
मैं सोच रही हूँ कि what I'm thinking that, నేను ఏం ఆలోచిస్తున్నానంటే అండ్ చోటికి మాత్రా की పెడతారు మేడం. तो मैं सोच रहा हूँ कि मेरे बेटा को भेजूंगी,
भेजूंगी.
भेजूंगी.
भेज
तो मैं सोच रहा हूँ कि పంపిస్తాను. सोच रहा कि मैं
भेज करूंगी, भेज करूंगी అనకూడదా సార్?
ఇంకెందుకు భేజ్ అనే దగ్గర కర్లేదు కదా, भेजूंगी అంతే.
भेज।
तो अपना बेटा को भेजूंगी मैं.
मैं जिम में ट्रेनिंग के लिए कितना फीस ले लेंगे, कितना फीस ले लेंगे?
ఓకే, తెలుగు में बोलिए.
ట్రైనింగ్ కోసం ఎంత తీసుకుంటారు ఫీజు?
తీసుకుంటారు. కిత్నా లేంగే జనరల్ గా తీసుకుంటారు కాబట్టి ఇన్ఫర్మేషన్ లేతే హే కూడా వాడొచ్చండి. జాగ్రత్తగా వినండి అందరూ. జనరల్ ఇన్ఫర్మేషన్ అడిగేటప్పుడు మనం ఫ్యూచర్ టెన్సే కాదు, ఎవరైనా సరే రెగ్యులర్ క్వశ్చన్ అది కదా. సో సింపుల్ పెన్ వాడేయచ్చు. సార్ आप జిమ్ के लिए कितना लेते हैं సార్, సింపుల్. యాక్చువల్లీ ఇంకా తీసుకోలేదు ఫీచరే, కానీ జనరల్ కదా, జనరల్ క్వశ్చన్ కాబట్టి ఇన్ఫర్మేషన్ మనం వాళ్ళ ఇన్ఫర్మేషన్ అడుగుతున్నాం కాబట్టి జనరల్ గా అడిగచ్చు. సో आप एक महीने के लिए कितना फीस लेते हैं అని తీసుకుంటారు.
दुकान वाला हर महीने के लिए 3000, 3000 रुपीस।
ఓకే, 3000 రూపీస్ లేతా హూం, తీసుకుంటాను అంటాడు అతను. జిమ్ ట్రైనర్ ప్రతి నెల తీసుకుంటాడు కాబట్టి లేతా.
हमें किस जिम में ट्रेनिंग अच्छा लग रही है?
తెలుగులో మీకు ఏ జిమ్ లో
ఈ ఆ, కిస్ జిమ్, ఏ జిమ్ లో ట్రైనింగ్ బాగుంటుంది, अच्छा लग रही.
బాగుంటుంది? ఓకే, అంటే అచ్చా లగ్ రही అంటే కంటిన్యూషన్ లో ఉంటే లగ్ రही అంటాం. అది జనరల్ క్వశ్చన్ కదా. इस जिम में ట్రైనింగ్ అచ్చా హోతా హై లేకపోతే అచ్చా లగ్తా హై కూడా వాడచ్చు. అంటే బాగుంటుంది, నచ్చుతుంది అంటేనే లగ్తా వాడతాం. ఓకే, ఉంటుంది అన్నారు కదా, కిస్ జిమ్ మే ట్రైనింగ్ అచ్చా హోతా హై అంటాం. మంచిగా నచ్చుతుంది అనిపిస్తున్నప్పుడు లగ్గ వాడతాం. ఏ జిమ్ లో ట్రైనింగ్ బాగుంటది అని అనుకోండి, కిస్ జిమ్ మే ట్రైనింగ్ అచ్చా హోతా హై అంటే సరిపోతుంది.
कल्ट फिट में ट्रेनिंग अच्छा होता है।
ओके, यस मैम, क्या है, कौन सा जिम है वो?
मैं ट्रेनर कौन है, आपका मालूम है क्या?
ఓకే, ట్రైనర్ ఎవరు మీకు తెలుసా?
మీకు తెలుసా? फीस थोड़ा कम करेंगे क्या?
ఫీజు
फीस बहुत ज्यादा है.
ఓకే, ఫీజు కొంచెం తగ్గిస్తారా?
మీకు ఎవరైనా మీకు తెలుసా? ట్రైనర్ మీకు తెలుసా?
ట్రైనర్ आपको मालूम है क्या?
दुकान वाला मैं कल बात करूंगी करूंगी मैं
ఓకే, కరుంగి, నేను రేపు మాట్లాడతా.
करूं
ఓకే, రేపు కాబట్టి. ఓకే.
मैं आप किसी से बात करूं, నేను మాట్లాడుతున్నాను. आप किससे बात करोगे? ఎవరితో మాట్లాడతారు?
కరేంగే. కరేంగే.
करेंगे ना, करेंगे. जिम मालिक से बात करूंगा.
ఎస్, జిమ్ ఓనర్ తో మాట్లాడతాను మీరు కాబట్టి.
मैं मालिक आपका मालूम है क्या? మీకు తెలుసా? మేనేజర్
మాలిక్ ఆప్కో అంటే మీకు అంటే ఆప్కో.
आपकोने రాసి.
మాలిక్ ఆప్కో మాలూమ్ హై క్యా? ఓనర్ మీకు తెలుసా?
दुकान वाला हाँ, मेरा दोस्त है.
ఓ మేరా దోస్త్, నా ఫ్రెండ్.
मैं जिम को किधर जाना है? ఎటు వెళ్ళాలి?
ముజే అనాలి. జానా హై స్ట్రక్చర్ వచ్చినప్పుడు ముజే అని వస్తుంది. ముజే జిమ్ కిదర్ జానా హై, ఎటు వెళ్ళాలి. ముజే జిమ్ కే లియే కిదర్ జానా హై.
मेरा दुकान का बाजू में है.
బాజు మే హై.
బాజు में రాసింది.
<laughs> మీరు రాసిన కరెక్ట్గా రాసుకుంటారు, మిస్టేక్. ఓకే, మా దుకాణానికే బాజు మే హై, మా షాప్ పక్కనే.
ఇంక ఇవి వేరే రాశాను సార్, చదవనా? టైం ఉందంటే
यस मैम, क्या है?
ఇంకా వేరే రాశాను, అవి కూడా చదవనండి.
ओके ना, बाद में डिस्कस करेंगे, नहीं तो कल.
ఓకే.
Okay ma'am. So madam కొద్దిగా డిఫరెంట్ గా ట్రై చేశారు కాన్వర్జేషన్ మెథడ్ లో క్వశ్చన్ ఆన్సర్స్. बहुत अच्छा.